ముందుగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇవాల్టి ఎపిసోడ్లోకి వెళితే శృతి సూరమ్మను బయటికి వెళ్ళిపో అని గదిరిస్తూ ఉంటే సూరమ్మ భయపోయి ఏ ఎందుకొచ్చిన గొడవ, నిజం చెప్పేస్తే అయిపోతుంది కదా, ఎలాగో పున్నమ్మకి చెప్ప చెప్పేస్తాను కదా కాసేపట్లో అని చెప్పేసి శృతికి జరిగింది చెప్తూ ఉంటుంది. పున్నమి వాళ్ళమ్మ చనిపోయినప్పుడు నేను అక్కడే ఉన్నానమ్మా. ఆ అగ్నిదేవ్ అనే కిరాతకుడు పున్నమి వాళ్ళ అమ్మని పొడిచి చంపేశాడమ్మా. కొన ప్రాణాలతో ఉన్న తను బోటు వరకు వెళ్ళి నదిలో పడవలో పున్నమిని పెట్టింది. అక్కడి నుంచి నారాయణమ్మ పున్నమిని తీసుకుని వెళ్ళడం నేను అంతా నా కండ్లతో చూశానమ్మా. నారాయణమ్మ పున్నమిని జాగ్రత్తగా పెంచుకుంది. ఇదంతా ప్రత్యక్ష సాక్ష్యంగా చూసింది నేనొక్కదాన్నేనమ్మా, నేనే ప్రత్యక్ష సాక్షిని అని సూరమ్మ చెప్తూ ఉంటే, అమ్మో ఈమెడకు కూడా పున్నమి గురించి అన్ని విషయాలు తెలిసే, ఇప్పుడు పున్నమికి గనుక తను నిజం చెప్పేసింది అంటే శివదేవయ్య కూతురు తనే అన్న విషయం పున్నమికి తెలిసిపోతుంది. అలా ఎప్పటికీ జరగకూడదు, తనను ఎలాగైనా పంపించేయాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. పాపం ఈ విషయం తెలియక శివదేవయ్య తన కూతురి కోసం ఊరంతా కాళ్ళరిగిపోయేలా తిరుగుతున్నాడమ్మా. అంతేకాదు తను ఒక అనాథనని, తనకంటూ ఎవ్వరూ లేరని పున్నమి కూడా కుమిలి కుమిలి ఏడుస్తూ ఉందమ్మా. ఈ విషయం తెలియక తండ్రి కూతుర్లైన వాళ్ళు పక్కపక్కనే ఉంటూ కూడా బాధపడుతున్నారమ్మా. ఈ నిజాన్ని వాళ్ళకి చెప్పాలని వచ్చానమ్మా, వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూడ్డానికి వచ్చానమ్మా, అంతేనమ్మా, ఈ నిజం చెప్పడానికే వచ్చానమ్మా అని సూరమ్మ అంటూ ఉంటే శృతి టెన్షన్ పడుతూ, ఓ అలాగా, అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేను విషయమంతా వాళ్ళకి చెప్పి తీసుకొని వస్తాను అని చెప్పేసి వెళుతూ, మా అమ్మకి ఈ విషయం ఎలాగైనా చెప్పాలి, పున్నమికి ఈ విషయం తెలియకుండా చూసుకోవాలి అని పరుగు పరుగున ఇంట్లోకి వెళ్తుంది. ఇక నెక్స్ట్ సీన్లో పున్నమి పృథ్వీలు సత్య దగ్గరికి వెళ్ళడానికి రెడీ అవుతారు. వకీల్ సాబ్, ఈరోజు ఎలాగైనా సరే ఆ సత్యతో నిజాలన్నీ కక్కించేసేయాలి అని పున్నమి అనగానే, అవును పున్నమి, ఈ రోజుతో వాళ్ళ అంతు చూడాల్సిందే, పోదాం పదా అని ఇద్దరూ బయలుదేరుతూ ఉండగానే అక్కడికి సావిత్రమ్మ వచ్చి పున్నమి అని పిలుస్తుంది. నీకోసం ఎవరో చాపల సూరమ్మ అంట అమ్మా కలవడానికి వచ్చింది అని సావిత్రి అనగానే, చాపల సూరమ్మనా, తనను కలవడానికి ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్నానత్తయ్యా అంటూ హ్యాపీగా పున్నమి అక్కడి నుంచి బయటికి వస్తుంది. ఇంతలో శృతి కూడా కళావతి దగ్గరికి వచ్చి, అమ్మా చూడు, తను ఎవరో పున్నమికి నిజం చెప్పడానికి వచ్చింది, ఆవిడకి పున్నమి ఫ్లాష్ బ్యాక్ అంతా తెలుసంట, అంతా చెప్పేస్తాను అంటూ వచ్చేసిందమ్మా అని శృతి టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటే, మరి చేతులు ఊపుకుంటూ లోపలికి ఎందుకు వచ్చావు, అక్కడే దాన్ని వేసేయాల్సింది అని టెన్షన్ పడుతూ కళావతి అంటుంది. ఏంటమ్మా చేసేసేది, ఆల్రెడీ తను సావిత్రత్తమ్మని కలిసేసింది, విషయమంతా చెప్పేసింది, ఇప్పుడు మనం ఏమన్నా చేశామంటే మన నెత్తి మీదకే వస్తుంది అని శృతి అనగానే, మరి ఇప్పుడు ఏం చేద్దామే అని కళావతి అడుగుతుంది. మనము ఏదో ఒకటి చేసి ఆ పున్నమి సూరమ్మలు కలవకుండా చేస్తే సరిపోతుంది.
అని అంటూ శృతి కళావతి ఆలోచనలో పడిపోతారు. ఇక్కడ పున్నమి శివదేవయ్య రూమ్కి వస్తుంది. నాన్న, మనము ఆ దేవుణ్ణి ఎంతో వేడుకున్నాం కదా, ఇన్నాళ్ళకి ఆ దేవుడు మనని కరుణించాడు. ఎందుకంటే ఆ చేపలమ్ముకునే సూరమ్మ మనను వెతుక్కుంటూ మన ఇంటికే వచ్చిందంట నాన్న అని పున్నమి హ్యాపీగా చెప్తూ ఉంటే శివదేవయ్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఏంటమ్మా ఏంటి నువ్వు చెప్పేది నిజమా? ఆ సూరమ్మ మనని వెతుక్కుంటూ వచ్చిందా అని శివదేవయ్య ఆనందపడుతూ అడుగుతూ ఉంటే, అవును నాన్న, తను మనని కలవాలని వచ్చిందంట, మనకేదో ముఖ్యమైన విషయం చెప్పాలని చెప్పిందంట, అత్తయ్యతో అలాగే మాట్లాడిందంట అని పున్నమి అంటుంది. అవునా, ఆ రోజు కూడా కోర్టు దగ్గర తను మనకేదో చెప్పబోయింది, కానీ ఆ దుర్మార్గుడి అగ్నిదేవ్ వల్ల తను ఏమీ చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయిందమ్మా అని శివదేవయ్య అనగానే, అవును నాన్న, అసలు ఆ సూరమ్మ మనసులో ఏముందో, తను మనకి తన మాటల్లో ఏం చెప్పాలనుకుంటుందో ఆ నిజాలేంటో మనము తెలుసుకుందాం పదండి అని అందరూ సంతోషంగా బయటికి వెళ్తూ ఉంటారు. ఇంతలో ఇక్కడ కళావతి శృతిలు ఫైవ్ లీటర్స్ ఆయిల్ can తీసుకొని వచ్చేసి గుమ్మం ముందు మొత్తం ఆయిల్ని పారబోస్తారు. తర్వాత పక్కకు వెళ్లి దాక్కుంటారు. పద పద దాసుకుందాం పద అని చెప్పేసి ఇద్దరూ దాక్కొని ఇప్పుడు ఆ శివదేవయ్య పున్నములు ఇద్దరూ కూడా సూరమ్మని కలవడానికి బయటికి వస్తారు. చూడకుండా ఆయిల్ మీద కాల్ వేస్తారు. ఆ తర్వాత ఠపామని జారి పడిపోతారు. అమ్మ అబ్బా అనుకుంటూ అరుస్తూ ఉంటారు. వాళ్ళ తలకి బాగా దెబ్బలు కూడా తగులుతాయి. ఆ తర్వాత వాళ్ళు హాస్పిటల్కి వెళ్లి జాయిన్ అవుతారు. మనం మాత్రం ఆ పండగని సెలబ్రేట్ చేసుకుంటూ హ్యాపీగా ఇంట్లోనే ఉంటాం అని కళావతి శృతి మాట్లాడుకుంటూ సంబరపడిపోతూ ఉంటారు. నిజమేనమ్మా, అలాగే జరగాలి. అలా కనుక జరిగింది అంటే ఆ సూరమ్మ ఎవరికి నిజం తెలియాలో ఎవరికి నిజం చెప్పాలో తెలియక తనే పిచ్చిదై తల పట్టుకొని ఊరొదిలి పారిపోతుందమ్మా అని శృతి అనగానే, మరి లేకపోతే ఆ పున్నమి నిన్ను కొట్టింది, నా కూతుర్ని కొట్టిన ఆ పున్నమిని నేను కింద పడేసి హాస్పిటల్ పాలే చేస్తాను, అలాంటిది నిజం తెలుసుకుంటానంటే ఎలా ఊకుంటాను అని కళావతి కోపంగా అంటూ ఉంటుంది. నెక్స్ట్ సీన్లో ఇక భాగ్యమ్మ ధైర్యం తెచ్చుకొని భానుమతమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా? నా మనవడు రెండో పెళ్లి చేసుకున్నాడా అని భానుమతమ్మ అనగానే, అవును అమ్మమ్మ గారు, తను నిజంగానే రెండో పెళ్లి చేసుకున్నాడు, నన్ను మోసం చేశాడు, నా జీవితానికి అన్యాయం చేసేశాడు, మమ్మల్ని అందరినీ పిచ్చోళ్లను చేసేశాడు, దుబాయ్ వెళ్తున్నాను అని చెప్పేసి తనతో వెళ్ళి మనందరినీ కూడా పిచ్చోళ్లను చేశాడమ్మమ్మ అని భాగ్యమ్మ చెప్తూ ఉంటే, నేను నమ్మను, నా మనవడు అలాంటి పెళ్లి చేసుకున్నాడు అంటే నేను అస్సలు నమ్మను అని చెప్పేసి భానుమతమ్మ కోపడుతూ ఉంటుంది. అమ్మమ్మ గారు, ఇవన్నీ నేను ఊహించుకోనో లేక కలగనో చెప్పడం లేదు. నా కండ్లారా విని, నా చెవులారా విని, నా కండ్లారా చూసి మీతో చెప్తున్నాను. మీకు అంతగా నమ్మకం కలగకపోతే ఈ విషయాలన్నీ పున్నమికి కూడా తెలుసు. మీరు పున్నమిని అడిగి కన్ఫర్మ్ చేసుకోండి అని భాగ్యమ్మ అనగానే, నువ్వు చెప్తున్నది నిజమే అని తేలితే నా మన్వడిని నేనే క్షమించను, వాడిని నేనే చెప్పు తీసుకొని కొడతాను, నేనే వాని మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి జైల్లో పడేసేలా చేస్తాను. కానీ నువ్వు చెప్పింది అబద్ధమని తేలిందో నీ రెండు చెంపలు వాయగొట్టి నిన్ను బయటికి గెంటేస్తాను అని భానుమతమ్మ వార్నింగ్ ఇస్తుంది. అలాగే అమ్మమ్మ గారు, మీరే ఇందులో నేను చెప్పిన దానిలో ఎంత నిజం ఉందో తెలుసుకోవాలి, వాళ్ళని అడిగి నిజానిజాలు బయటికి తీసుకుని రావాలి అని భాగ్యమ్మ అంటుంది. తెలుసుకుంటాను, నిజానిజాలేంటివో బయటికి తీస్తాను అని చెప్పి భానుమతమ్మ పద వెళ్దామని చెప్పేసి ఇద్దరు హాల్లోకి వస్తూ ఉంటారు. పున్నమి వాళ్ళు హ్యాపీగా మెట్లు దిగుతూ ఉంటారు. శృతి కళావతి పున్నమి కింద పడుతుందన్న సంబరంలో ఉంటారు. కానీ భానుమతమ్మ కోపంతో ప్రకాష్ ప్రకాష్ అనుకుంటూ బయటికే వస్తూ ఉంటుంది. అయ్యో అదేంటే మా అమ్మొస్తుంది, పున్నమిని పడేద్దామని కదే మనం ఆయిల్ పోసింది, కానీ మా అమ్మొస్తుందే జారి పడిపోతుందేమోనే అని కళావతి టెన్షన్ పడుతూ ఉంటే, అమ్మా కాసేపు నువ్వు ఊరికే ఉండు, ఫైనల్గా మనకు కావాల్సిందేంటి, సూరమ్మని పున్నమి కలవకుండా చేయడం అంతే కదా, ఎవరు పడితే ఏంటి అని దయ లేకుండా శృతి మాట్లాడుతూ ఉంటుంది. అయ్యో ఎంతైనా తను మా అమ్మే, అలా అనకే, తను పడితే బాగుండదే అని కళావతి టెన్షన్ పడుతూనే ఉంటుంది. శృతి మాత్రం ఎవరు పడ్డా మనకు ఒకటే, మనకు కావాల్సింది సూరమ్మను కలవకూడదు కలవకూడదు అని చెప్తూ ఆపుతూ ఉంటుంది. ఇంతకి పున్నమి పడుతుందో మా అమ్మ పడుతుందో అని టెన్షన్ పడుతూ ఉండగానే భానుమతమ్మే ముందుకు వచ్చి గడప దాటుతూ జారి పడిపోతుంది. అప్పుడు భానుమతమ్మ కాలు జారిపోయి కింద ముందలున్న స్తంభానికి గుద్దుకోవడం వల్ల తలకి చాలా పెద్ద గాయం తగిలి కింద పడిపోతుంది. ఇది చూసిన సూరమ్మ, అయ్యో చాలా పెద్ద ప్రమాదం జరిగిందే, నేను వచ్చిన వేళ బాగా లేనట్టుంది, ఇప్పుడు నేను కలవడం మంచిది కాదు, ఇప్పుడు వెళ్ళి నేను మళ్ళీ తర్వాత రావడమే మంచిది అని చెప్పేసి ఎవరిని కలవకుండానే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. భానుమతమ్మ కింద పడగానే భాగ్యమ్మ పున్నమి పున్నమి అని గట్టిగా అరవడంతో ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా భానుమతమ్మ దగ్గరికి వచ్చి భానుమతమ్మని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. అందరూ హాస్పిటల్కి వెళితే శివదేవయ్య మాత్రం సూరమ్మ కోసం వెతుకుతూ ఉంటాడు. సూరమ్మ కనబడదు. అయ్యో ఈసారి కూడా సూరమ్మ ఈ ప్రమాదాన్ని చూసి వెళ్లిపోయినట్టుందో, ఎన్నోసార్లు తను నన్ను కలవాలని ఏదో నిజం చెప్పాలని ప్రయత్నిస్తూనే ఉంది. ఎప్పుడు తను నిజం చెప్పాలి అని నన్ను కలిసినా ఏదో ఒక ప్రమాదం జరిగి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇది నాకెందుకో మంచిగా అనిపించడం లేదు. ఈసారైనా సరే తను నన్ను కలిసేలా చెయ్యి భగవంతుడా, తను ఏ నిజం చెప్పాలనుకుంటుందో అది నాకు తెలిసేలా చెయ్యి భగవంతుడా అని చెప్పేసి శివదేవయ్య దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడు. హాస్పిటల్లో డాక్టర్ గారు భానుమతమ్మని చెక్ చేస్తూ ఉంటారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ బయట కూర్చొని ఉంటారు. అయినా హాల్లో అంత నూనె ఎవరు పోశారు అని పృథ్వీ డౌట్గా అడగగానే, ఎవరైనా కావాలని ఎందుకు పోస్తారు పృథ్వీ, ఏదో అనుకోకుండా పడుంటుందేమో అని సావిత్రమ్మ అంటుంది. అది అనుకోకుండా పడ్డట్టుగా అనిపించడం లేదత్తయ్య, కావాలని పోసినట్టుగానే అనిపిస్తుంది అని పున్నమి అంటుంది. ఆ మాటలు విన్న వెంటనే శృతికి కోపం వచ్చి, ఎవరైనా ఆయిల్ని ఎందుకు కింద పోస్తారు, ఆ డౌట్ నీకెందుకొచ్చింది అని అడుగుతుంది. ఎందుకు రాదే, తనే పోసి ఉంటుంది, తను కావాలని పోసింది కాబట్టే వేరే వాళ్ళు పోసినట్టు తను అలా నాటకమాడుతుంది అని కళావతి అంటుంది. అయినా ఎవరో ఆయిల్ పోసారేమో అని అంటే మీరెందుకు భుజాలు తడుముకుంటున్నారు అని భాగ్యమ్మ అనగానే, నోరు మియ్యవే, నీకు పెద్దంతరం చిన్నంతరం లేదా, నోటికెంతొస్తే అంత మాట అనేస్తావా అని కళావతి కోపడుతూ ఉంటుంది. కోపం వచ్చిన సావిత్రి, మీరందరూ ఊరుకుంటారా? ఇది హాస్పిటల్ అనుకుంటున్నారా ఏమనుకుంటున్నారు? ఎవరైనా విన్నారంటే మన పరువే పోతుంది, అందరిలో మన మర్యాదని నిలబెట్టండి, ఎవరు గొడవ పడకండి అని అంటుంది. అంతలోనే డాక్టర్ అక్కడికి వస్తుంది. ఇప్పటికైతే తనకు ఏ ప్రమాదము లేదు, కానీ తన తలకి దెబ్బ తగలడం వల్ల మేము కొన్ని టెస్టులు చేశాము. చాలా మంది కింద పడితే అది బ్యాడ్ లక్ అని అనుకుంటారు, కానీ మీ అమ్మమ్మ గారి విషయంలో మాత్రం అది గుడ్ లక్ అనే అనుకోవాలి అని డాక్టర్ అనేసరికి, అదేంటండి అలా అంటున్నారు అని పున్నమి అడుగుతుంది. అదేనమ్మా, తన స్కానింగ్ రిపోర్ట్లో తనకి బ్రెయిన్ ట్యూమర్ ఉందని తేలింది అని చెప్పే వరకు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. అది ఏ స్టేజ్లో ఉంది డాక్టర్ అని పృథ్వీ అడగగానే అది అడ్వాన్స్డ్ స్టేజ్లో ఉంది అని డాక్టర్ చెప్తుంది. ఇవన్నీ లోపల నుంచి వింటున్న భానుమతమ్మ కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్, మా అత్తయ్యకు ఏమీ కాకూడదు మా డాక్టర్, మీ కాళ్ళు పట్టుకుంటాను, తనను ఎలాగైనా కాపాడండి అని సావిత్రి బతిమిలాడుతూ ఉంటే, అమ్మా ప్లీజ్ అమ్మా నువ్వాగు అని పృథ్వీ అడుగుతాడు. ఇప్పుడు ఏం చేద్దామంటారు మేడం అని పృథ్వీ అడగగానే, యాక్చువల్గా అయితే ట్యూమర్కి ఆపరేషన్ చేసి రిమూవ్ చేస్తాం, కానీ తన వయసు తన హెల్త్ సపోర్ట్ చేస్తుందో లేదో మేము చెక్ చేసుకోవాలి. మీ అమ్మగారి విషయంలో ఆపరేషన్ పనికొస్తుందా లేదా అన్నది తెలియడం లేదు అని డాక్టర్ అంటుంది. ప్లీజ్ డాక్టర్ అలా మాట్లాడకండి, మా అమ్మమ్మ గారిని బతికించండి, మా అమ్మ నిండు నూరేండ్లు ఇక్కడే బతికి ఉండాలి మేడం అని పున్నమి కళావతి ఇద్దరు రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. యాక్చువల్గా ట్యూమర్ ఉన్న వాళ్ళకి చూపు మందగిస్తూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత చూపు పోయినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత కొన్ని రోజులకి కాళ్ళు చచ్చుబడిపోవచ్చు, ఆ తర్వాత బాడీ మొత్తం ప్యారలైజ్ అయిపోయి చనిపోవచ్చు కూడా అని డాక్టర్ అనగానే, లేదు డాక్టర్ అలా జరగకూడదు, మా అమ్మమ్మ గారు బతకాలి అని పున్నమి అంటూ ఉంటుంది. లేదు మేడం, ఇమీడియట్గా ఆపరేషన్ చేసేసేయండి అని పృథ్వీ అనగానే, అలా ఆపరేషన్ చేయడము కుదరదండి, ఎందుకంటే తన బాడీ సపోర్ట్ చేస్తుందా లేదా అన్నది తెలియదు. ముందుగా తనకి మెడిసిన్స్ ఇవ్వాలి, ఆ మెడిసిన్స్కి తన బాడీ రెస్పాండ్ అయ్యిందనుకోండి, దాన్ని బట్టి ఎప్పుడు ఆపరేషన్ చేయాలి అన్నది డిసైడ్ చేయొచ్చు. ఒకవేళ మెడిసిన్స్ బాగా పనిచేసి బాడీ త్వరగా రికవరీ అయ్యిందనుకోండి, ఆపరేషన్ అవసరం కూడా లేకపోవచ్చు అని డాక్టర్ అంటుంది. అమ్మయ్య అని అందరూ ఊపిరి పీల్చుకుంటూ ఉండగానే, రికవరీ రేటు కనుక ఒకవేళ చాలా స్లోగా ఉందనుకోండి, మనం ఇమీడియట్గా ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది, కానీ చెప్పలేం అన్నట్టుగా డాక్టర్ అంటుంది.
ఇదంతా విన్న భానుమతమ్మ గదిలో ఏడుస్తూ కుమిలిపోతూ ఉంటుంది. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా గదిలోకి వస్తారు. దూరంగానే నిలబడి భానుమతమ్మని చూస్తూ ఉంటారు. అక్కడే నిలబడ్డారేంటిరా, అప్పుడే నేను చనిపోయాను అనుకున్నారా? శవానికి దూరంగా నిలబడ్డట్టు అలా నిలబడ్డారు అని భానుమతమ్మ ఏడుస్తూ అడిగేవరకు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఏడుస్తూ దగ్గరికి వచ్చి, ఏంటి నానమ్మ అలా మాట్లాడుతున్నావేంటి, అసలు ఇప్పుడు ఏమైందని అని పృథ్వీ అనగానే, ఏమైందో ఏమవ్వబోతుందో నిజంగానే మీకెవ్వరికీ తెలియదా అని భానుమతమ్మ అనగానే, ఏమైందమ్మమ్మ గారు? ఏమీ కాలేదు, మీరు నూనె మీద కాలు వేయడం వల్ల జారి పడిపోయారు, దెబ్బ తగిలింది, మీరు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలమ్మమ్మ గారు అని పున్నమి అనగానే, నిజమా? ఇదే మాటని నా కండ్లల్లోకి సూటిగా చూసి చెప్పు అని భానుమతమ్మ పున్నమి అడగ పున్నమిని అడగగానే పున్నమి తడబడుతూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. అంతటితో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది. నా సీరియల్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.